బా, ఎంత చక్కని మాట! దేవుడు నిశ్చయించుకున్నాడట, ఆయన ఆయన నిర్ణయించుకున్నాడట నిన్ను రక్షించాలని. కొంతమంది అంటారు కదా, నేను అనుకున్నాను నీకు మేలు చేయాలని చేస్తాను, నేను డిసైడ్ అయ్యాను నీకు మేలు చేయాలని లేదా నిన్ను విడిపించాలని నేను చేస్తానని కొంతమంది వాగ్దానాలు చేస్తారు. అవి నిలబెట్టుకుంటారో లేదో తర్వాత సంగతి. కానీ దేవుడట మనలను రక్షింప నిశ్చయించుకున్నాడు. ఈ మాట చదివినప్పుడల్లా నేను చాలా ప్రభువును స్తుతిస్తాను, ఆయన ఘనపరుస్తాను. ఆయన ఇచ్చిన మాట ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి మనందరి కోసం దిగి వచ్చి సిలువ మీద మన కోసం మరణించారు. ఆయన ప్రాణాన్ని మన కోసం బలిదానంగా అర్పించారు. చాలామంది అనుకుంటారు యేసు ప్రభువుని ఎవరో చంపేశారని. ఆయన ఒప్పుకోకపోతే, ఆయన అనుమతి ఇవ్వకపోతే ఎవరు ఆయన్ని టచ్ కూడా చేయలేరు. యేసు ప్రభు ఎందుకు సిలువ మీద అంత ఘోరమైన పరిస్థితుల్లో తన ప్రాణాన్ని విడిచారు అంటే, మనందరూ కూడా జీవాన్ని పొందుకోవాలని, జీవాధిపతి అయిన దేవుని చేతిలో మనం జీవించాలనే క్రీస్తు ప్రభు మనకు బదులుగా మన నిమిత్తము ఆయన శిలువ మీద మరణించారు. ఆయన మన కోసము శాపమై అనే మాటను పౌలు భక్తుడు వాడాడు. మన కోసం, మన నిమిత్తం. యేసు ప్రభు ఏం చేసినా మన కోసం. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు సిలువలో మరణించారంటే మనమంతా కూడా రక్షించబడాలి అనేదే దేవునికి ఆలోచన. అంతటా అందరూ మారుమనసు పొందాలని దేవుడు కోరుతున్నాడు. ప్రియులరా, దేవుడు నిశ్చయించుకున్నాడు మనల్ని రక్షించాలని. ఆ కారణాన్ని బట్టి లోకాన్ని దిగొచ్చి మనందరి కోసం సిలువ మీద మరణించారు. ఇప్పుడు ఎవరైతే ఆయన మరణమందు విశ్వాసం ఉంచుతారో, ఆయన పునరుత్థానమందు విశ్వాసం ఉంచుతారో, వారు ఎవరైనా సరే, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా వారు రక్షణ పొందుతారని బైబిల్ సెలవిస్తుంది. అద్భుతమైన సువార్త. ఈ సువార్తను నమ్మి ఎవరైతే ప్రభు దగ్గరకు వస్తున్నారో వారందరూ కూడా ఆధ్యాత్మిక దీవెనలు అనుభవిస్తున్నారు.